ఒక్కసారి మా ఇంటికి వచ్చిచూడు వరలక్ష్మి. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచిచూడు వరలక్ష్మి. మ్రొక్కెద నా కోర్కె తీర్చు మోహనాంగుని రాణి. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచిచూడు వరలక్ష్మి. మ్రొక్కెద నా కోర్కె తీర్చు మోహనాంగుని రాణి. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచిచూడు వరలక్ష్మి. అర్ఘ్యపాద్యమునిచ్చి అమ్మ నిన్ను ధ్యానించెదా. అర్ఘ్యపాద్యమునిచ్చి అమ్మ నిన్ను ధ్యానించెద. విష్ణురాణి మాదు గృహము పావనము చేయగా. అర్ఘ్యపాద్యమునిచ్చి అమ్మ నిన్ను ధ్యానించెద. విష్ణురాణి మాదు గృహము పావనము చేయగా. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచిచూడు వరలక్ష్మి. పచ్చల తోరణమే గట్టి పందిటా ముగ్గులెట్టి. పచ్చల తోరణమే గట్టి పందిటా ముగ్గులెట్టి. పచమణి పీఠమందుంచి పరుగున నిన్ను పిలువ వస్తి. పచ్చల తోరణమే గట్టి పందిటా ముగ్గులెట్టి. పచమణి పీఠమందుంచి పరుగున నిన్ను పిలువ వస్తి. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచిచూడు వరలక్ష్మి. రాట్నములను నూలు తీసి రమ్యముగా వడుగుబోసి. రాట్నములను నూలు తీసి రమ్యముగా పడుగుబోసి. పేకగడులు వేసి నేసి పెట్టి తిని పుట్టంబు నీకై. రాట్నములను నూలు తీసి రమ్యముగా పడుగుబోసి. పేకగడులు వేసి నేసి పెట్టి తిని పుట్టంబు నీకై. ఒక్కసారి వచ్చిచిచూడు మా ఇంటికి వరలక్ష్మి. అటకా పాత్రమున మంచి అగరు నూనె అత్తరుంచి. అటకా పాత్రమున మంచి అగరు నూనె అత్తరుంచి. తేటనైన వెచ్చ నీరు తెచ్చి పెట్టి వచ్చి తినమ్మా. అటకా పాత్రమున మంచి అగరు నూనె అత్తరుంచి. తేటనైన వెచ్చ నీరు తెచ్చి పెట్టి వచ్చి తినమ్మా. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచిచూడు వరలక్ష్మి. పానకంబు వడపప్పు చలివిడి ప్రసాదములతో. పానకంబు వడపప్పు చలిబిడి ప్రసాదములతో. పాయసాన భుక్తములతో విందు చేయదలచితిని. పానకంబు వడపప్పు చలిబిడి ప్రసాదములతో. పాయసాన భుక్తములతో విందు చేయతలచితిని. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచిచూడు వరలక్ష్మి.
ఒక్కసారి మా ఇంటికి వచ్చిచూడు వరలక్ష్మి. మృక్కెద నా కోర్కె తీర్చు మోహనాంగుని రాణి. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచూడు వరలక్ష్మి. మృక్కెద నా కోర్కె తీర్చు మోహనాంగుని రాణి. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచూడు వరలక్ష్మి. ఒక్కసారి మా ఇంటికి వచ్చిచూడు వరలక్ష్మి.